కానీ బిలాము బోధ నేటికి కొన్ని సంఘాల్లో చలామణి అవుతుంది. ఎందరో పరిశుద్ధులు రాలిపోవటానికి కారణంగా మారింది బిలాము బోధ. ఏమిటా బోధ? విగ్రహములకు అర్పించిన వాటిని తినునట్లు. ఇక్కడ జారత్వం అనే మాట ఆత్మ సంబంధమైనది. అంటే దేవుని మీద ఉండవలసిన మనస్సు, దేవునితో ఉండవలసిన సంబంధం దేవుడు కాని వాటి మీద తొలగిపోతుంది. దేవుని స్థానంలో ఉన్న దేవుణ్ణి తీసి పక్కన పెట్టి ఇంక ఏదో దేవుని స్థానంలో కూర్చోబెట్టడం. అందుకే నేను సంఘాల్లో చాలామంది దేవునికి ఇవ్వవలసిన ప్రాముఖ్యత కంటే మిగతా వాటికి ఎక్కువ ఇస్తారు. అదే బిలాం బోధ. నేడు ప్రాస్పరిటీ గాస్పుల్ అంటారు. ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదమే. నువ్వు ఏది చేసినా పర్వాలేదు, దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ ఇల్లు దీవిస్తాడు, నువ్వు వ్యాపారంలో పెరుగుతావు, నువ్వు వర్ధిల్లుతావు. ఈ మాట తప్ప సంఘాన్ని హెచ్చరించే బోధ సంఘాల్లో తక్కువైపోయాయి. ఫోకస్ని మార్చేశాడు, డెస్టినేషన్ మార్చేశాడు. ఒకసారి మీరే ఆలోచన చేయండి. దేవునికి ఇచ్చే ప్రాముఖ్యత దేవునికి ఇవ్వకుండా ఇంకో దానికి ఇవ్వడం మన వంతు కాలేదా? మన జీవితంలో జరగలేదా? దేవుని కంటే ఉద్యోగం, దేవుని కంటే వివాహం, దేవుని కంటే పదవి, దేవుని కంటే లోకంలో గౌరవం, దేవుని కంటే చదువు, ఇవి ప్రాముఖ్యమైన స్థానంలో రాలేదా? ఇవన్నీ అవసరం. కానీ వీటన్నిటికంటే ముందుగా మనకి దేవుడు అవసరము. అందరు చెప్పారా గట్టిగా? ఆమేన్. ఆ దేవునికి ప్రాముఖ్యత ఇవ్వక ఫోకస్ని మార్చేశాడు, డాక్టర్ని మార్చేశాడు, అసలు వాక్యాన్ని మార్చేశాడు. అన్నీ దొరుకుతుందంటే దేవుని వదిలిపెట్టడానికి సిద్ధపడిన వారు లేకపోలేదు, సిద్ధపడిన వారు లేకపోలేదు. టార్గెట్ అంతా ఏంటంటే